నేను ఇందాక ఫోన్ చేసినప్పుడు పావు గంటలో వస్తున్నానని చెప్పారు, ఇంకా రాలేదేట్రా?
వచ్చేస్తారులే బావా, కంగారు పడమాకు.
అది బాబోయ్ బాబోయ్ బాబోయ్. అంటే అమ్మోళ్ళు ఆ పెళ్ళిళ్ళని పెళ్లి చూపులకి రాకుండా ఆపేస్తున్నారు. అయ్యో, ఇక ఈ పెళ్లి చూపులు సరిపోయినట్టే. ఆ బండోడి బ్లాక్ మెయిలింగ్ టెన్షన్ తప్పిపోయినట్టే. అమ్మయ్యా.
ఒకసారి ఫోన్ చేయండి అన్న.
ఆ.
నాన్న వస్తున్నారు.
బాబోయ్ భగవంతుడు, రావడమేంటి?
వెళ్ళి డోర్ తీ.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
నమస్తే బాబు.
నమస్కారం.
రండి, లోపల రండి.
అయ్యో బాబోయ్, వచ్చేసారు. ఇప్పుడు ఏం చేయాలి? నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం అమ్మా.
నా భార్య వేదవతి.
రండి,
లోపల రండి.
పదవల్లి.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. వీళ్ళు వచ్చేసారు. మరి వీళ్ళని ఆపడానికి వెళ్ళిన మా అమ్మ నాన్న ఎక్కడ చచ్చారు? అయ్యో.
అమ్మడో, ఏం జరిగిందంటే?
ముందు వెళ్ళారండి, రండి.
అమ్మడో, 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 ఆగవే.
పెళ్లి వాళ్ళని రానీయకుండా ఆపుతామని గెటప్లేసుకుని మరి పోటుగా వెళ్ళారు కదా. వాళ్ళేమో నవ్వుకుంటూ వచ్చేసారు, మీరేమో సేవలు జాడించుకుంటూ వచ్చేసారు. ఏమైంది? ఆ? ఏమైంది?
ఇదిగో, అమూల్యకి లవ్ స్టోరీ ఉందని, ఆడితో లేచిపోవాలనుకుంటుందని మొత్తం పోసుకూసినట్టు చెప్పాం.
మరి అంత సెడ్డు చెప్తే అటు నుంచి అటు వెళ్ళిపోవాలి కదా, మరి ఇలా ఎగురుకుంటూ రావడం ఏంటి? ఆ? చెప్పు.
చెప్పింది అర్థమైంది కదా? అదన్నమాట ఎవరు. ఆ రామరాజు గారి కూతురు పేగల్లో ప్రేమలో మునిగిపోయింది.
ఎస్, మామూలుగా కాదు, సాంబార్లో పడ్డ సిట్టి ఇడ్లీలా ఫుల్లుగా మునిగిపోయింది.
మీరు పెళ్లి చూపులకి వెళ్ళి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారనుకో, ఆ అమ్మాయి ప్రేమించినట్టు లేచిపోతాయి.
ఒక్క నిమిషం. ఈ మిషన్ పెట్టుకోవాలంటే మీకు నామోషి, ఇది లేకపోతే మీకు వినిపించదు. పెట్టుకోండి. పాపం, ఇందాకటి నుంచి వాళ్ళు ఏదో చెప్తున్నారు.
ఎప్పటితో మనం చెప్తున్నంత ఉదయనా?
వీడు పెద్ద సౌండ్ ఇంజనీర్ లా ఉన్నాడే.
మరే.
పూర్తి నీళ్ళలో పడ్డ ఇడ్లీలాగా ఇప్పుడు మనం చెప్పిందంతా ఏస్తే బాబా.
అవునండి, ఆయన గారండి.
ఈయనకి సరిగ్గా వినిపించదు, ఏమనుకోకండి.
ఆహా.
ఇందాకటి నుంచి ఏదో చెప్తున్నారు, చెప్పండి.
మళ్ళీ మొదటి నుండి చెప్పాలా?
ఏం చేస్తాం చెప్పు, ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదు కదా, లేదంటే ఆ బండోడి చేతిలో చచ్చిపోతాం.
అమ్మో వద్దు.
చెప్పు చెప్పు.
రామరాజు గారు అమ్మాయిని పెళ్లి చూపులు చూడడానికి వెళ్తున్నారా?
ఎలాండి ఎలాండి ఎలాండి.
మీరు పదండి.
అంత ఉరుము ఉరిమి ఎంత వాడైనా కురిసింది అన్నట్టు ఈ మాత్రం దానికి కడుపులు కడుపులు వేసుకుని వెళ్ళారు. తిండి పొట్ట తప్ప తెలివికి బుర్రలే లేవు మీకు. ఒక్క పని కూడా తిన్నగా చేసి సాడు తెలియదా మీకు? ఈ పెళ్ళి అయిపోయేదాకా ఏదైనా ఊరెళ్ళి దాకమని చెప్తేనేమో వయ్యారంగా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళి ఆ పోనాడికి దొరికి సచ్చారు. ఓయ్, ఆ పెళ్ళోళ్ళనైనా పెళ్లి చూపులకి రాకుండా ఆపమని చెప్తే అది చేసావలేదు.
అమ్మడో, అప్పుడప్పుడు ఇడ్లీ అన్నాక ఇరిగిపోవడం, ప్లాన్ అన్నాక ఎగిరి తినడం సో కామన్ అమ్ముడు.
ఓ no no.
అమ్మడు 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 అమ్మడు, ఆగు అమ్మడు ఆగు.
మీ మీద అసలుకి పీకల్లో కోపంలో ఉన్నాను. పనికి మళ్ళీ పోలికలు చెప్పారనుకో పీక పిసికి.
అమ్మడు అమ్మడు అమ్మడు, శాంతం అమ్మడు శాంతం.
ఏంటి శాతమా? అయస్కాంతమేం కాదు. ఈ పెళ్లి సూపులు ఆపకపోతే ఆ బండు నా పేరు ఎక్కడ బయట పెట్టి సత్తాడోనని బుగబుగబుగా మండిపోతుంది.
Hello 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 hello.
రాక్షసులకి ఆయుష్ ఎక్కువ అని ఎలా తెలుసుకోగానే అలా సీన్లోకి ఎంటరింగ్ అయిపోయాడు వాడు.
హలో హలో, అందరికీ ఓ ముఖ్య గమనిక.
ఇష్యు, ఇష్యు, ఇష్యు. అరే, అరే, మీకు దండం పెడతాను, ఉంటారా నాయన? ఫోన్ చూస్తే మాట్లాడు బుద్ధి, మైక్ చేస్తే బాగా బుద్ధి అన్నట్టుగా నీ మైక్తో నా కాపురానికి మంటెట్టేయకురా, నీకు దండం పెడతాను. ఈ నాగుపాము ఎక్కడి నుంచి వచ్చింది? వదినా, ఇక్కడ. అసలుకే టెన్షన్తో ఎప్పుడు గుండాగిపోతూ అని సత్తుంటే ఇంత ఏటమ్మయ్యా? చిట్రా చూడు, చిట్రా వదినా. వస్తున్నా, వస్తున్నా మిమ్మల్ని.
మధ్యలో ఈ బుసలతో నువ్వే షాక్ ఇవ్వబోతున్నావమ్మా.
విశ్వక్ లైన్లో ఉన్నాడు వదినా, ఒక్కసారి మాట్లాడు.
నేను ఫోన్ తీయలేదని నీకు చేశాడు తల్లి. వీడు మామూలు నెట్వర్క్లో లేడుగా. చెప్పండి సార్, అగ్గి పరోటా గారు.
అక్కడ పెళ్లి చూపులు మీరు ఆపి తీరాలి. లేదనుకో ఇక్కడ ఫోన్లో నుంచి మీ ఇంట్లోకి వినబడేలా మా ప్రేమకి నువ్వే రాయబారివని చెప్పేస్తాను.
ఒరే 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 బండ సచ్చినోడా, కాస్త బాగా కాస్త ఊపిరి పీల్చుకునే గ్యాప్ ఇవ్వరా. ఎంత ఎంత అరాచకంగా ఉండి చచ్చావేటా నువ్వు? నేను ఏదో ఒకటి చేసి సత్తాను. నువ్వు అమ్మాయికి మడిచిపెట్టి లోపలికి బాబు. ఇదిగో నీ ఫోన్, నువ్వు జాగ్రత్తగా ఉండుమా. అమ్మోయ్, ఆ పర్వతం గాడు కాగడ ఎల్లు చేసుకుని రెడీగా ఉన్నాడే. ఈ పెళ్లి చూపు లాపకపోతే నా కాపురాని గాడు నిప్పటిస్తాడంట. అమ్మోయ్, ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఈ పెళ్లి చూపుడు ఆపటం ఎలాగే?
అవును, ఆ కామాక్షి వచ్చిందా?
ఈ మధ్యలో ఈ కామాక్షి క్యారెక్టర్ ఎవరే?
రామరాజు పెద్ద కూతురు అమూల్య అక్క.
ఏ బురుంది నీకు అసలు? అసలుకే నేను ఇన్ని టెన్షన్స్ తో సత్తా ఉంటే మధ్యలో ఆడుకోలేందుకు?
వచ్చిందా లేదా చెప్పు.
లేదు, వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక నసెట్టెత్తుందని పెళ్లి చూపులకు పిలవలేదు. ఏ ఎందుకు ఆవిడ గురించి అడుగుతున్నావు?
ఈ పెళ్లి సూపుల్ని ఆపేసే అస్త్రం బ్రహ్మాస్త్రం ప్రస్తుతం ఆ కామాక్షే. ఆ తెంగరదాన్ని రంగంలోకి రప్పించేద్దాం, పెళ్లి సూపుల్ని చెడగొట్టేద్దాం.
ఎలా అమ్మా? హౌ? కైసా?
ఎలా ఏటి అన్నదే ఆ కామాక్షిని అడ్డుపెట్టి ఈ పెళ్లి చూపులు ఎలా చెడగొడతానన్నదే కాసేపట్లో నువ్వే లైవ్ లో సోతావుగా. తెంగర కామాక్షి, సీన్లోకి కమింగ్ అమ్మా. Welcome welcome.
అర్జెంట్గా పట్టు చీర కొనుక్కోవాలి, 10,000 ఇవ్వండి.
ఇప్పుడు లేవు.
భార్య అడిగినప్పుడు 10,000 కూడా పెట్టి చీర కొన్ని వెళ్ళినోడివి పెళ్ళెందుకు చేసుకున్నావంట?
టార్చర్ ఉంటుందని తెలియక బుద్ధి తక్కువై.
అందుకే బుద్ధి తెచ్చుకొని బుద్ధిగా చీరకి డబ్బులివ్వు.
మొన్నే కదే 15,000 పెట్టి చీర కొన్నావు.
పక్కింటి పంకజం నిన్న 10,000 పెట్టి చీర కొంది. నేను ఆవిడికి పోటీగా కొని తీరాల్సిందే.
వాళ్ళతో మనకెందుకే పోటీ, తప్పుకో.
వల్లి, నువ్వా? నువ్వేంటిలా సడన్ గా వచ్చావు?
ఒక నిమిషం.
అమ్మయ్య, నా డబ్బులు సేఫ్.
నువ్విక్కడ ముష్టి 10,000 కోసం మీ అన్ని బోకేపుకు తినేస్తున్నావు. కానీ నీకక్కడ రావాల్సిన లచ్చ లచ్చలు పోతున్నాయి.
అక్కడ రావాల్సిన లక్షలు లక్షలా? ఎక్కడా?
మీ పుట్టింట్లో.
మా పుట్టింట్లోనా? ఎలా? ఏ విధంగా?
నీ పుట్టింట్లో శుభకార్యం జరుగుతుంటే ఇంటి పెద్ద కూతురుగా నువ్వు అక్కడ ఉండాలా లేదా?
మా ఇంట్లో శుభకార్యమా? నాకు తెలియకుండా మా ఇంట్లో శుభకార్యాలేమున్నాయబ్బా?
మీ సెల్లాయికి పెళ్లి చూపులు.
వాట్? ఏంటి, మా అమూల్యకి పెళ్లి చూపులా?
అది బాబోయ్, తెలుగులోనే కదా చెప్పాను. మరీ అర్థం కానట్టు అంత షాకింగ్ అవుతావేటి?
నా షాక్కి కారణం అర్థం కాకపోవడం కాదు. మా చెల్లికి పెళ్లి చూపులు జరుగుతుంటే ఇంటి పెద్ద కూతుర్ని నన్ను పిలవకుండా పరాయి దానిలా దూరం పెడతారా అని.
నువ్వు ఈ డైలాగ్ అడగాల్సింది నన్ను కాదు, నీ మమ్మీ డాడీని. నిన్ను పిలిస్తే నీకు నగలు నట్రా పాటు చీరలు గట్రా పెట్టాల్సొస్తుందని, నీ వాటాని కూడా పేమ నర్మదలు లాగేసుకుందామని నిన్ను పిలవద్దు అని అడ్డుపడ్డారు.
నా రాజ్యంలో నా మరదళ్ళు నా మీద ఇంత కుట్ర చేశారా?
అవును, ఈ భూమి మీద నా అంత మంచిది లేదు కాబట్టి నీ మంచి కోరుకొని నీకు చెప్పటం కోసం రన్నింగ్ చేసుకుంటూ వచ్చాను.
నా చెల్లి పెళ్లి చూపులకు నన్ను పిలవకుండా ఇంత కుట్ర చేస్తారా? ఇప్పుడు వెళ్ళి తేల్చుకుంటాను.
కామాక్షి కామాక్షి కామాక్షి, నీ మీద ప్రేమతో ఉండబట్టలేక వచ్చి చెప్పాను. నేను చెప్పానని వాళ్ళకి చెప్పకే నా మీద పగట్టేసుకుంటారు.
నువ్వు ఎంత మంచిదానివి వల్లి.
ఏటో చంద్రుల్లో సలదనంలాగా నాలో మంచితనం ఎలా బస్తాలు బస్తాలు పెరిగిపోతుంది.
నువ్వే నా అసలైన మరదలివి.
సరే సరే, అసలు నకిలీ అని మాట్లాడుకుంటూ ఉంటే అవతల పెళ్లి చూపులు కూడా అయిపోతాయి. బేగా వెళ్దాం, త్వరగా వెళ్ళి రెడీ.
<laughs> అవును బావగారు, అప్పుడెప్పుడో బయలుదేరి వస్తున్నామని చెప్పారు కదా, మరి ఎందుకు లేట్ అయ్యారు? అవును బావగారు, మీది ఏ బిజినెస్ అని చెప్పారు? ఏమడిగినా గిలగిలా నవ్వుతున్నాడంట్రా సమాధానం చెప్పకుండా.
బహుశా కొత్త పాల సెట్ పెట్టించుకున్నాడేమో బావా, కనబడ్డ కోసం నవ్వుతున్నాడేమో.
వదిన గారు స్వీట్స్ తీసుకోండి.
స్వీట్స్ తీసుకోండి బావగారు, మీరు కూడా స్వీట్స్ తీసుకోండి.
<laughs>
స్వీట్స్ తీసుకోమన్నా నవ్వుతున్నాడేంట్రా?
ఈ నవ్వు వెనక ఏదో తేడా కొడుతుంది బావా.
బావగారు స్వీట్ తీసుకోండి.
<laughs>
ఏమండి, ఇదిగోండి, ఇది పెట్టుకోండి.
తీసుకోండి, తినండి. తీసుకోండి. అర్థమైంది బావా, సారు పెద్ద సౌండ్ ఇంజనీరు. డౌట్ రాకుండా ఉండడం కోసం నవ్వుతూ ఇలా మేనేజ్ చేస్తున్నాడు.
వదిన గారు, ఒకసారి అమ్మాయిని.
వెళ్ళు, వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
అలాగేనండి.
ఇదేంటి పిచ్చిదానిలో అదే పనిగానే అవుతుంది?
సిగ్గంటే ఏంటో తెలియదు కదా, మరి సడన్గా ఇలా సిగ్గు మొక్కలేస్తుందేంటి? ఇదేంటి ఉన్నట్టుండి వానపాములా మెలికలు తిరుగుతూ నాగిని డాన్స్ చేస్తుంది?
నా లైఫ్లో ఇలా పెళ్లి చూపులు జరగలేదు. ఒకవేళ ధీరజ్ వాళ్ళ ఫ్యామిలీతో నన్ను పెళ్లి చూపులు చూడటానికి మా ఇంటికొస్తే?
అమ్మాయి ఎక్కడ?
రూమ్లో ఉంది బాబు.
అదేంటి, నేను ఇక్కడుంటే తను రూమ్లో ఉండడం ఏంటి? నేను వచ్చేసరికి వెయిట్ చేస్తూ ఉండాలని తెలీదా?
ఇంకా పెళ్లి కాలేదు బాబూ, నీకోసం వెయిట్ చేస్తూ ఉండడానికి. పెళ్లి చూపులు కాబట్టి అమ్మాయి వచ్చేంత వరకు నువ్వు చచ్చినట్టు వెయిట్ చేస్తూ ఉండాలి.
సరే, నాకు టైం లేదు, అమ్మాయిని త్వరగా పిలిపించండి.
రే చిన్నోడా, అంటే అన్నానంటారు గాని అసలుకే అమ్మాయిలు కొడుతుంది. ఇంత బిల్డప్ అవసరమంటావా?
మగపెళ్లి వాళ్ళం కదమ్మా, ఈ మాత్రం బిల్డప్ ఉండాలి. ఏంటి, అమ్మాయిని పిలిపించండి.
ఆ వచ్చేస్తుంది బాబు, అమ్మాయిని తీసుకురండమ్మా.
ఓకే ఓకే, కారం కారం, నమస్కారం. చాప తీసుకొచ్చి ఇక్కడేయండి, కూర్చుంటుంది.
అరే,
నేను కింద కూర్చోను.
ఏ, మోకాళ్ళ నొప్పులా నడుం నొప్పులా?
Self respect.
ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని తీసుకెళ్ళి షెల్ఫ్లో పెట్టుకో. నా దగ్గర మాత్రం నేల మీద కూర్చోవాలి.
రేయ్, ఈ రోజుల్లో అమ్మాయిలు ఎవరూ కూడా నేల మీద కూర్చోర్రా. అక్కడ కూర్చుందిగా, కూర్చొని.
ఓకే, మా డాడ్ చెప్తున్నారు కాబట్టి ఎక్స్క్యూజ్ చేస్తున్నాను. ఎక్కడ కూర్చున్నా ఓకే.
ఆ?
ఏంటి కాలు మీద కాలు వేసుకుంటున్నావు?
నా కాలు మీదే కదా బావా, నీ కాలు మీద కాదు కదా బావా.
సినిమాల ప్రభావం. ఇంతకీ మన పేరేంటో?
నా పేరు ప్రేమ. నీ పేరేంటో నాకు తెలియదు బావా.
ఎట్టకారం. ఇంతకీ ఏమవుతుంది తమరికి?
తినడం, నిద్రపోవడం.
<laughs> అది చూస్తుంటేనే తెలుస్తుందిలే, నువ్వు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. నేను అడుగుతుంది పాటలు. పాటలేమైనా వచ్చా అని.
చిన్నప్పుడు సంగీతం నేర్పించాం బాబు.
అబ్బో, ఈ ఫేస్కి ఆ టాలెంట్ కూడా ఉందన్నమాట. అమ్మ గాన కోకిల, ఏది ఓ పాట అందుకో.
బావా బావా పన్నీరు, బావని పట్టుకుని తన్నారు. బావా బావా పన్నీరు, బావని పట్టుకుని తన్నారు. వంగు పెట్టి గుద్దారు.
పెళ్ళయ్యాక తంతానని ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తుందిరా.
పర్లేదులేరా, అంత అందమైన సత్యభామ తన్నిన అందంగానే ఉంటుంది. ఓకే ఓకే, పాట కూడా నీలాగే యావరేజ్.